భారతీయ రాష్ట్ర సమితి రజతోత్సవ సభకు భారీ ఎత్తున తరలి వెళ్లిన బి.ఆర్.ఎస్ శ్రేణులు. నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుంచి బి.ఆర్.ఎస్ రజతోత్సవ సభకు 8 మండలాల నుంచి ఒక్కొక్క మండలంలో సుమారు 2000 మంది, అనగా రూరల్ నియోజకవర్గం నుంచి 16,000 మంది సభకు తరలి వెళ్లారు. ఉదయం 9 గంటలకు వారి వారి గ్రామాలలో బి.ఆర్.ఎస్ పార్టీ జెండాలు ఎగురవేసి వరంగల్ ఎల్కతుర్తికి బయలుదేరారు. డిచ్పల్లి మండలంలోని గన్పూర్ గ్రామంలో బి.ఆర్.ఎస్ మాజీ మండల అధ్యక్షులు శక్కరికొండ కృష్ణ జెండా ఎగురవేసి రజతోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా నడిపల్లి మాజీ సర్పంచ్ తాండ్ర అంజయ్య మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి పూలమాలలు వేసి తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించే సభకు బయలుదేరారు. ఈ సందర్భంగా శక్కరికొండ కృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందని, ఎన్నికల హామీలలో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్లిబుల్లి కబుర్లు మాటలు మాని ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. బి.ఆర్.ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బి.ఆర్.ఎస్ పార్టీ, తెలంగాణ అంటేనే కేసీఆర్ అని, తెలంగాణ ప్రజలకు కేసీఆర్ చేసిన సేవలు మరువలేవరని, ఎప్పుడు ఎన్నికలు బి.ఆర్.ఎస్ గెలుపు ఖాయమన్నారు. డిచ్పల్లి మండలం నుంచి తరలి వెళ్లిన నాయకులలో జెడ్పీటీసీ దాసరి ఇంద్ర లక్ష్మీనరసయ్య, మాజీ మండల అధ్యక్షుడు చక్కరకొండ కృష్ణ, నీరడి పద్మారావు, సీనియర్ నాయకులు నల్లవెల్లి సాయిలు, వడ్డెం నర్సయ్య, నడిపల్లి మాజీ సర్పంచ్ తాండ్ర అంజయ్య, సుగేందర్, దేవానగర్ యూసుఫ్, కమలాపూర్ మాజీ సర్పంచ్ గోపు నడపన్న, జాకీర్, బి.ఆర్.ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
మీటింగ్ ఫుల్ సక్సెస్ కావాలా? మనం అట్లా ఎట్లుండాలి? అట్లా
జై తెలంగాణ!
మంచి మనసుతోని పెద్ద మనుషులు. పడ పడ పడ.
జై తెలంగాణ! టైగర్ గవర్నర్ నాయకత్వం! నాయకత్వం!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కవితక్క నాయకత్వం! గోవన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ మన వీరులకు! జోహార్ తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, యువ నాయకుడు జగనన్న నాయకత్వం. జై కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం, యువ నాయకుడు జగనన్న నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
ఇటు చూడను.
ఇటు చూడాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, టైగర్ గోవింద నాయకత్వం, టైగర్ గోవింద నాయకత్వం, కవితక్క నాయకత్వం, యువ లీడర్ జగనన్న నాయకత్వం, యువ లీడర్ జగనన్న నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, రాజిరెడ్డి నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. రాజిరెడ్డి గారి నాయకత్వం, రాజిరెడ్డి నాయకత్వం. జై తెలంగాణ.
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 జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై బాజిరెడ్డి.
జై బాజిరెడ్డి. జై జగనన్న.
జై
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, బాజిరెడ్డి నాయకత్వం, కవితక్క నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
బాజిరెడ్డి గారి నాయకత్వం, జగనన్న నాయకత్వం, కవితమ్మ నాయకత్వం. జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక పండుగ రోజు. మరి 14 సంవత్సరాలు పోరాడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సువర్ణాధ్యాయంలో లిఖించినటువంటి మన కేసీఆర్ గారు స్థాపించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు 24వ సంవత్సరం పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి వరంగల్లో పెద్ద ఎత్తున రజతోత్సవ సభ నిర్వహిస్తున్న సందర్భంగా మేమందరం కూడా మరి ఇక్కడ నిజామాబాద్ రూరల్ నుంచి బాజిరెడ్డి గోవన్న గారి ఆధ్వర్యంలో, అలాగే యువ నాయకుడు జగనన్న గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ నుంచి మరి మేము ఒక 2000 మంది మా డిచ్పల్లి మండలం నుంచి ఒక 2000 మందిని మరి ఆ సభకు వెళ్తున్నాం. మరి చాలా ఆనందంగా ఉంది. తెలంగాణలో ఉంటూ మరి సంక్షేమ పథకాలు అన్ని ఫలాలను అందించిన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలా, రాబో రోజుల్లో కూడా కేసీఆరే రావాలా, కారే కావాలా, కేసీఆరే రావాలని ప్రతి ఒక్కరు మనసులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా తరలి వెళ్ళి సభను విజయవంతం చేసే విధంగా అందరం కూడా తరలి వెళ్తున్నాం. ఈ సభను చూసి కాంగ్రెస్ నాయకులకు, బీజేపీ నాయకులకు చెంపపెట్టులాగా ఉంటుంది. మరి కేసీఆర్ గారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో ఆ దిశానిర్దేశం తీసుకొని మేమందరం కూడా పల్లెల్లో చాలా యాక్టివ్గా ఉండి మళ్ళీ ఇంకా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసి రాబో రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి పక్షాన ప్రజలందరూ కూడా నిలబడే విధంగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలతో వెన్నంటి ఉండి ప్రజల పక్షాన పోరాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. తెలిసింది కూడా ఇంకా తెలిసే విధంగా ఈ కాంగ్రెస్ ఇచ్చిన ఏదైతే ఇచ్చిందో 420 హామీలు, 6 గ్యారంటీలు అమలుపరిచే విధంగా వారి వెంబడించి మరి ప్రజలందరూ సంక్షేమ ఫలాలు అందే విధంగా మేమందరం కూడా ప్రజల వెంట ఉండామని తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మేము గన్పూర్లో ఉన్న నాయకులం అందరం కూడా మరి గ్రామశాఖ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మరి జెండా ఎగరవేసి మేమందరం కూడా ఎల్కతుర్తి రజతోత్సవ సభకు బయలుదేరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
రథోత్సవానికి భారీ బహిరంగ సభ రథోత్సవానికి వరంగల్ తరలి వెళ్తున్న డిచ్పల్లి మండలం నడిపల్లి గ్రామ పంచాయతీ పరిధి నుండి భారీ పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి నడిపల్లి గ్రామ పంచాయతీ నుండి దాదాపు 100 నుంచి 150 మంది తరలి వెళ్తున్న తరుణంలో కేసీఆర్ గారి అభిమానంతో వారు చేసిన అభివృద్ధి డెవలప్మెంట్ పనుల విషయంలో అందరూ ఆలోచించి కట్టు కజ్జిగా గత కట్టు కలిసి అందరూ కూడా కదిలి వెళ్తున్నారు. బస్సులు మరియు కార్ల మీద తరలి వెళ్తున్న 100 నుంచి 150 మంది కష్టంగా వెళ్తున్నాము. అది కూడా స్వచ్ఛంగా వెళ్తున్నాం. అందరం కూడా ఏదో నామరూపంగా ఖర్చులకు చాయ్కో పానికో అన్నట్టుగా అంతా కూడా లేకుండా కూడా ఖర్చుగా వెళ్తున్నాం అందరం. మా మండల నాయకులు మరియు అందరూ కూడా మా బాజిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీ రూరల్ కాన్స్టిట్యున్సీ గారి వారి చైర్మన్ ఆర్టీసీ మాజీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరము, అలాగే కవితక్క ఆధ్వర్యంలో అందరం కూడా డిచ్పల్లి మండలం నుంచి భారీ ఎత్తున 100 నుంచి 150 మంది తరలి వెళ్తున్నాము. ఇవి అందరం విజయంలో సుమారు 2000 నుంచి 2500 మంది ఖచ్చితంగా తరలి వెళ్తున్నాము. మా ముఖ్య నాయకులు మండల నాయకులు కూడా ముందు వెళ్ళిపోయారు, మేము కూడా కొంచెం వెళ్తున్నాం. మేము కూడా అందరూ కూడా వెళ్ళిపోయారు, కలిసికట్టుగా వెళ్తున్నాము. ఈ భారీ సభ రేపు తెలుస్తుంది, భారీ సభ అనేది ఎంత మంచిగా అయిందన్నది తెలుస్తుంది, వారు చేసిన డెవలప్మెంట్ కానీ అన్నీ కానీ తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా అందరం కూడా మా గ్రామ పంచాయతీ నుంచి మరి 100 నుంచి 150 మంది తరలి వెళ్తున్నాము.
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై కేసీఆర్.